ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. వైసీపీని వీడి జనసేనలోకి చేరిన ycp MLA. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే విశాఖ జిల్లాలో వైసీపీకి షాక్ తగిలింది. పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ janasena పార్టీలో చేరారు. వైసీపీ తరపున విశాఖ తూర్పు టికెట్ ఆశించి భంగపడ్డ వంశీ కొంతకాలంగా పార్టీ వైఖరిపై అసంతృప్తితో ఉన్నారు. దీంతో అనుచరులతో చర్చ అనంతరం janasena పార్టీలో చేరాలని నిర్ణయించుకొని ఇవాళ ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు వంశీ గారు. ప్రస్తుతం వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు ఈ విధంగా టీడీపీకి జనసేనకి తరలిపోవడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఎలక్షన్స్ వచ్చేసరికి ఇంకెంతమంది ఉంటారో ఎంతమంది పోతారో అనేది చూడాల్సి ఉంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.